నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, శ్రావణ మాసం మొదలైపోయింది.
నమస్తే పద్మిని.
మొదలవుతూనే బోల్డ్ అని వైశిష్ట్యాలను ఖచ్చితంగా అంటే చాలా స్పెషల్ డేస్ ని తీసుకొస్తుందని చెప్పుకోవచ్చు. శ్రావణ శుద్ధ చవితి చాలా చాలా విశేషంగా దూర్వా గణపతి వ్రతాన్ని జరుపుకునే వాళ్ళు చాలా వైభవపేతంగా వినాయక ఆరాధన చేసుకుంటారు. అలాగే కొన్ని ప్రాంతాలలో నాగచవితి రూపంలో, నాగుల చవితి రూపంలో కూడా నాగేంద్రుణ్ణి కొలుచుకునేటటువంటి పద్ధతులు కూడా ఉన్నాయి. మరి ఎలా ఆ రోజున వినియోగించుకోవచ్చు? సోమవారం నాడు వస్తోంది కాబట్టి మొదటి సోమవారం, శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మొదటి సోమవారం, మొత్తం ఈ రోజుకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంటి, ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు ఆ రోజుని మీ ద్వారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. మన జాతకంలో చూసినప్పుడు కనుక చూస్తే సర్పదోషం ఉంది అండి అని, రాహుకేతువుల దోషం ఉంది అని, లేదు అంటే కనుక కుజుడికి సంబంధించిన దోషాలు ఉన్నాయి అని కనుక చెప్తే ఎటువంటి పరిస్థితుల్లోనూ నాగుల చవితి నాడు కనుక చక్కగా పూజ చేసుకుంటే ఆ దోషాలన్నీ కూడా నివృత్తి అవుతాయి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అలాగే చాలా పెద్ద దోషం ఉందండి, లేదు సర్పదోషం పూజ చేయాలి, మాకు ఎవరు చేయాలో ఎక్కడికి వెళ్ళాలో మాకు అర్థం కావట్లేదు అని అంటే మీకు ఒక దారి దొరుకుతుంది అనేది కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తే మీరు సర్పానికి ఎక్కడ చూసినా శివుడు సర్పాలను ధరిస్తాడు. అలాగే మన విష్ణుమూర్తి చక్కగా ఆయన సర్పం శయనిస్తారు.
సర్పంపై శయనిస్తారు.
<laughs> అలాగే మనకి అమృతం రావాలి అని అంటే కనుక మనం సర్పమే హెల్ప్ తీసుకున్నాం.
సర్పం వాసుకి సహాయం అవసరమైంది. అవును.
అట్లా చూస్తే ఎక్కడైనా కూడా మీరు సైన్స్ పరంగా కూడా ఈకో సిస్టమ్ కనుక కరెక్ట్గా ఉండాలి అని అంటే సర్పాలు చేసేది అంతా ఇంత కాదు.
అవునా? ఎలా?
ఈకో సిస్టమ్ని బాగా డెవలప్ చేస్తాయి. అంటే ఏవైతే ప్రేజ్ ఉంటాయో ఎక్కువ, అంటే అవి ఏవేవైతే తింటాయో అవన్నీ కూడా ఎక్కువగా ఉండకూడదు కదా, బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఈకో సిస్టమ్ అనేది బ్యాలెన్స్డ్గా ఉండాలి. అవన్నిటిని కూడా అవి తింటాయన్న. ఆ ఈకో సిస్టమ్ని బ్యాలెన్స్ చేయడానికి సర్పాలు చాలా అవసరం, ఉపయోగం.
ఉపయోగపడతాయి. బా
కాబట్టి మీకు సర్పదోషం కాదండి అంటే మీకు సంతానం కావాలి అని అనుకున్నా, సత్సంతానం కావాలి అని అనుకున్నా, అట్లాగే మనం చూస్తే గనక అందరి దేవుళ్ళ ఆరాధన అనేది మనకు అలవాటు అవ్వాలంటే కూడా సర్పానికి సంబంధించి నాగుల చవితి నాడు చేసుకుంటే కనుక చాలా మంచిది. మీకు పిల్లలకి గనక చెవులకి సంబంధించినవి ఏవి రాకూడదు అని అంటే గనక సర్పాలకి సంబంధించినవి కూడా ఎక్కడన్నా మీరు మాట సరిగ్గా రావడం లేదు, లేదు అంటే కనుక సరిగ్గా వినిపించట్లేదు, చెవుకి ఏదో ప్రాబ్లం ఉందని అంటున్నారండి, రేపు టెస్ట్కి తీసుకెళ్ళాలనుకున్నప్పుడు నాగుల చవితి నాడు గనక చక్కగా పూజ చేసుకొని చక్కగా మనం అనేది కూడా పుట్ట బంగారము అని అంటాం, అక్కడ మట్టి అని కూడా మనం అనం.
మన్ను అని కూడా అనం.
అది తీసుకొని వచ్చి చక్కగా చెవులకు పెడితే కూడా చాలా మంచిది అనమాట.
ఆనవాయితీతో సంబంధం లేకుండా ఇవి చేసుకోవచ్చా ఇప్పుడు మీరు చెప్పేవి?
తప్పకుండా ఆనవాయితీ అనేది అస్సలు ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. అయితే ఇంట్లో మాకు పూజ చేసుకోవడం అలవాటు లేదండి అని అనుకుంటే కనుక గుడికి వెళ్ళండి, చక్కగా దండం పెట్టుకోండి. ఎవరైనా పాలు పోస్తుంటే దండం పెట్టుకోండి, లేదా మీరు ఏదన్నా స్వామికి ఏదైనా పూలదండ తీసుకొని వెళ్ళి వేయండి. పాలు పోయడం మీకు ఆనవాయితీ లేదు, సరే పువ్వులు తీసుకొని వెళ్ళి సమర్పించండి స్వామికి, రక్షగా ఉండు స్వామి అని చెప్పి దండం పెట్టుకోండి. ఆ రోజు దేవాలయంలో దీపం పెట్టడం అనేది ఆనవాయితీ కిందకి ఏం రాదు, అవునా కాదా?
<chuckles> అవును అవును.
దీపం మీరు పెట్టాలనుకోవట్లేదు పోనీ అనుకుంటే కనుక దీపం నూనె చక్కగా బ్రాహ్మడికి ఇచ్చి మీరు వినియోగించండి దీపానికి అని చెప్పి ఇవ్వండి. కాబట్టి అలా చేస్తే చాలా మంచిది. అలాగే మీరు చూస్తే కనుక మనకి దుర్వా గణపతి వ్రతం కూడా ఆ రోజే. మరి దుర్వా గణపతి వ్రతం నాడు మనం ఏం చెయ్యాలి? మనం ఎలాగో గరిక అనేది స్వామికి సమర్పిస్తాము, గరికతో దండని సమర్పించాలి. అలాగే తప్పనిసరి పరిస్థితుల్లో నాణాలు కొన్ని తీసుకొని స్వామి దగ్గర, వినాయకుడి దగ్గర పెట్టండి.
ఏ నాణాలక్క?
ఏమైనా 1 రూపీస్ 2 రూపీ కాయిన్స్ అనేవి మీకు ఎంత పెట్టాలనిపిస్తే అన్ని, మీ ఇంట్లో ఎన్ని ఉంటాయి అన్ని, అప్పటికప్పుడు మీకు ఎన్ని దొరుకుతాయి అవి తీసుకొని తప్పకుండా పెట్టుకోండి. అవి మీరు బీరువాలో పెట్టుకుంటే కూడా చాలా మంచిది.
మన ఇంట్లో వినాయక ప్రతిమ దగ్గర పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
పెట్టుకొని
పెట్టుకొని అట్లాగే మీరు గకార గణపతి అష్టోత్తరం అని ఉంటుంది. అంటే మొత్తం అంతా కూడా గాతోనే, స్టార్టింగ్ నేమ్స్ అన్నీ గాతోనే ఉంటాయి అన్నమాట. ఆ అష్టోత్తరం చదువుకుంటే కూడా చాలా మంచిది. అలా అష్టోత్తరం చదువుతూ ఒక్కొక్క గరిక స్వామికి సమర్పించడం కూడా చాలా మంచిది.
చక్కగా 108 పోచలు వేయొచ్చు.
లేదు అనుకుంటే గనక 21 అన్నా చేసుకొని ఆ 21 చక్కగా పట్టుకొని అష్టోత్తరం అంతా చదువుకొని స్వామికి అక్కడ సమర్పిస్తే కూడా చాలా మంచిది. మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలిస్తే చాలా మంచిది. మీరు ఏవేవి చదువుకోవాలి ఖచ్చితంగా అనుకుంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరావలంబ స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది. అట్లాగే మనం చూస్తే మానసాదేవి స్తోత్రం చదివితే చాలా మంచిది. ఎందుకంటే సర్పాలకు అన్నిటికీ కూడా అధిదేవత ఎవరయ్యా అంటే మనకి మానసాదేవి అనమాట. పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారు, అవుట్ ఆఫ్ the box ఆలోచిందాక మనం వీడియో చూసాం చూడు, రాహు సరిగ్గా బాగాలేకపోతే ఏంటి అని చెప్పి, అంటే వాళ్ళకి ఎవ్వరూ చేయని ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట.
<chuckles> అమ్మో.
రాహు సరిగ్గా లేడు హారోస్కోప్ లో అని గనక మనకి ఎలా అనిపిస్తుంది అంటే వాళ్ళ ఆలోచన కానీ వాళ్ళ తీరు కానీ వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు అనేది, ఇదేంటి ఇంత చిన్న విషయానికి అంతెందుకు బాధపడిపోతున్నారా అని అనిపిస్తూ ఉంటుంది. అదంతా రాహు సంబంధించడం.
రైట్.
అట్లాగే కేతు బాలేడు అనంటే ఏంటయ్యా అనంటే అన్నిటికీ ఒక వైరాగ్యం. చేద్దాంలే, ఇప్పుడు హోంవర్క్ చేయకపోతే ఏమవుతుంది, టీచర్ తిడుతుంది, అయితే నేను చెప్తాను టీచర్కి నాకు అని చెప్పి వీళ్ళే చెప్పేస్తూ ఉంటారనమాట. అంటే ఒక అకౌంటబిలిటీ లేకపోవడం అనేది కూడా కేతు బాలేదని చెప్పుకోవచ్చు. అట్లాగే భయం లేకపోవడం, వైరాగ్యం రావడం దేంట్లో అన్నా కూడా. మన సంబంధాలు చూస్తున్నాం, కాస్త మంచి చీర కట్టుకుని ఫోటో దిగని నేను అన్నామనుకో, నేను చీర కట్టుకుని ఫోటో దిగితేనే వాళ్ళకి నచ్చుతామా? నేను చూసాను ఇలా మాట్లాడే పిల్లల్ని. నేను ఇంట్లో ఎలా ఉంటానో వాళ్ళకి తెలియాలమ్మా. నేను రోజు పట్టు చీరలు కట్టుకొని నేను కూర్చోలేను.
అవును
ఎలా ఉంది చెప్పు ఈ ఆన్సర్ వింటే కరెక్ట్ అనిపిస్తుంది మనకు కూడా, నిజమే కదా అని చెప్పి.
బాబోయ్, కానీ కానీ కరెక్ట్ కాదు అనిపిస్తుంది.
అది అది
ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి కదా.
ఉండాలి. అంటే పిల్లలు మాట్లాడుతూ ఉంటే మనం సమాధానం చెప్పలేమన్నమాట. ఎక్కడైతే రాహుకేతువులు అని స్పెషల్గా సంబంధం గురించి ఎందుకు ఎగ్జాంపుల్ చెప్పాను, స్పెషల్గా చదువు గురించి ఎందుకు చెప్పాను అని అంటే, ఇవి బాలేవు అంటే గనక జీవితం మొత్తము అసలు బ్యాలెన్స్ తప్పిపోతుంది. ఎప్పుడు జరగాల్సిన ముచ్చట అప్పుడు జరగకుండా పోవడము, తల్లిదండ్రులకి పిల్లలకి దూరం పెరగడం అనేది జరుగుతుంది.
ట్రూ.
కాబట్టి మా పిల్లలకి బాగాలేదండి మేము చేయొచ్చా అంటే రాహుకేతుల విషయంలో మాత్రం తప్పకుండా చేయొచ్చు. మీరు తప్పకుండా మానసాదేవి స్తోత్రం చదివి ఒక వాటర్ పెట్టుకొని ఆ నీళ్లు వాళ్ళకి తాగించడం అనేది చాలా మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరావలంబ స్తోత్రం చదువుకొని కూడా ఆ నీళ్లు వాళ్ళ చేత తాగించవచ్చు అనమాట.
అన్య మతస్థులు కూడా మన వీడియోస్ చూస్తుంటారు, ఏమండి మేము వినాయకుడికి చేయలేమండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయలేము, ఇలా సర్పదోషాలు మరి మాకు కూడా ఉంటాయి కదా, ఆబ్వియస్ గా ఉంటాయి కదా, వీటి నుంచి బయటపడాలంటే స్విచ్ వర్డ్స్ రూపంలో ఏమైనా ఉన్నాయా అని అడుగుతారు. మీ సమాధానం?
<chuckles> స్విచ్ వర్డ్స్ రూపంలో మనం చెప్పాలి అని అంటే, అయితే ఎవరైనా కానీ అన్యమతస్తులు కానివ్వు, ఎవరన్నా కానీ పూర్వజన్మ పాపం ఏదైనా చేసి ఉండొచ్చు. అంటే సర్పాలకి ఏదైనా హాని చేస్తే కూడా, హాని చేసే వాళ్ళ పక్కన ఉండి చూస్తే కూడా అది కూడా దోషమే.
అవును, కనులారా చూడు.
కాబట్టి అలాంటివి ఏమన్నా చేసి మేము ఇలాంటివి చేసే పరిస్థితులు ఇప్పుడు లేం కదా అనుకుంటే కనుక thank you snakes, forgive us అంటే మనం ముందు క్షమాపణ కోరిన తర్వాత కూడా thanks చెప్పొచ్చు, thanks చెప్పిన తర్వాత కూడా క్షమాపణ కోరచ్చు.
Thank you snakes. Right,
అలా చేస్తే ఆ దోషం తగ్గడానికి చాలా అవకాశం ఉంది. నీకు తెలిసిందే, అందరికీ తెలిసిందే స్విచ్ వర్డ్స్ ఎంత బాగా పనిచేస్తాయో.
డెఫినెట్లీ.
కాబట్టి forgive snakes, thank you snakes అనేసి మీరు దండం పెట్టుకోవచ్చు.
రైట్. ఆ విధంగా కూడా ఈ సర్పదోషాల నుంచి డెఫినెట్ గా బయటపడాలి మన వాళ్ళు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన దూర్వా గణపతి వ్రతంతో వస్తున్నటువంటి ఉత్కృష్టమైనటువంటి రోజు కాబట్టి, ఎందుకంటే వినాయక అనుగ్రహం ఉంటే అన్ని ఉన్నట్టే. <laughs> అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కూడా ఖచ్చితంగా కావాలి.
<chuckles>
మరి జై వినాయక అంటూ ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇలా చేయటం ద్వారా మనం రాతపూర్వకంగా చూసిన దాని పూర్వకంగా పుణ్యాన్ని మూట కట్టుకున్న వాళ్ళమే అవుతాం.
అవునవును.
<laughs> ఖచ్చితంగా కమెంట్ చేయండి.
అవునవును. <chuckles>
జై వినాయక.